అన్ని మీడియాల్లో ప్రజెంట్ అవుతున్న పాయింట్ ఏంటంటే, ఈ గేమింగ్ యాక్ట్ వల్ల అయితే మధ్యతరగతి వాళ్ళు రోడ్డు మీద పడుతున్నారు, లేదా యువత రోడ్డు మీద పడుతుంది, కుటుంబాలు ఛిద్రమవుతున్నాయి ఆర్థికంగా, కొంతమంది యువత చనిపోతున్నారు కూడా అన్న పాయింట్ ఒకటే రైజ్ అవుతుంది.
అవును,
కానీ ఇంతకంటే ఒక మెయిన్ పాయింట్ ఏంటంటే, అసలు ఈ సెలబ్రిటీలు నేను అడగదలుచుకున్నా, who is boss అంటే ఈ యాప్లకి ఓనర్ ఎవడో వాళ్ళకి తెలుసా?
తెలియదు, ఎవరు తెలియదు.
ఎవరికి తెలియదు. ఇంకోటి ఏంటంటే దీని యాప్లకు ఓనర్ ఎవడో నేను చెప్తున్నాను సార్, ఈ ఎక్కడ తయారవుతున్నాయి అంటే మేజర్గా పాకిస్తాన్. అంటే మనకున్న సమాచారము అనుమానము దీన్ని తయారు చేయాల్సిన ఇన్వెస్టిగేషన్ టీమ్స్ కాబట్టి ఈ మేజర్గా పాకిస్తాన్లో తయారవుతున్నాయి, ఆఫ్ఘనిస్తాన్లో తయారవుతున్నాయి, బంగ్లాదేశ్లో తయారవుతున్నాయి, ఏడా cyber పెద్దగా లేని కంట్రీస్ రెండు చైనాలు తయారవుతున్నాయి, చైనీస్ యాప్స్ కూడా చాలా
మాల్టా చిన్న చిన్న country, third world countries back
అవును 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 అవును.
ఉన్నాయి. అయితే ఈ యాప్స్ గూగుల్ ప్లే స్టోర్లో డౌన్లోడ్ కావు, యాపిల్ ప్లే స్టోర్లో డౌన్లోడ్ కావు, సోషల్ మీడియా మాధ్యమాలు వీటిని క్రియేట్ చేసి వదులుతారు.
కావు.
ఈ సోషల్ మీడియా మాధ్యమాల ద్వారా సామాన్యుడికి అందుబాటులోకి రావాలంటే, కనెక్ట్ కావాలంటే ఈ సెలబ్రిటీలు అవసరం పడతాయి. ఈ సెలబ్రిటీలు వాళ్ళు డైరెక్ట్గా కాంటాక్ట్ కాలేరు. కాంటాక్ట్ కాలేని పక్షంలో ఏం చేస్తారు, థర్డ్ పార్టీ ఏజెన్సీలు, ప్రమోషన్ ఏజెన్సీలు తీసుకుంటారు. అదే ముంబైలో అన్రిజిస్టర్డ్ ఏజెన్సీలు ఉంటాయి అక్కడక్కడ, వాళ్ళ ద్వారా వీళ్ళని ఇన్స్టాగ్రామ్లో అప్రోచ్ అవుతారు. ఇన్స్టాగ్రామ్లో అప్రోచ్ అయ్యి, లేదు పెద్దోళ్ళు అయితే వాళ్ళకు ప్రమోషన్ ఏజెన్సీలు, PR team ఉంటుంది కాబట్టి వాళ్ళ ద్వారా అప్రోచ్ అవుతారు. అయితే వాళ్ళ ద్వారా అప్రోచ్ అయ్యి మాకు పెద్ద వన్ ఇయర్లో సహజంగా ప్రమోషన్ చేస్తే వచ్చే అమౌంట్ని ఒక్కసారిగా వీళ్ళు ఆఫర్ చేస్తారు. ఇప్పుడు ఎగ్జాంపుల్ లోకల్ బాయ్ నాని ఉన్నాడు, అర్థసాయి ఉన్నాడు, వీళ్ళంతా సంవత్సరం మొత్తం యాడ్ చేస్తే ఎంత ఆదాయం వస్తుందో ఒక్క యాడికి అంత మేము కోట్ చేస్తారు. అంటే 25 లక్షలు, 50 లక్షలు, కోటి రూపాయలు, 10 కోట్లు, వాళ్ళ వాళ్ళ స్థాయిని బట్టి, వాళ్ళ వాళ్ళ స్థాయిని బట్టి సరే వాళ్ళు ప్రమోట్ చేస్తారు. ప్రమోట్ చేసిన తర్వాత సహజంగానే వాళ్ళకు 10 లక్షల మంది ఫాలోవర్స్ ఉన్నారనుకోండి, దాంట్లో ఒక 5,000 మందో 10,000 మందో దీన్ని నమ్మి నిజంగానే దాంట్లోకి వెళ్ళి 1 లక్ష రూపాయలు పోగొట్టుకుంటారు.
నమ్ముతారు, అవును, వస్తారు, అవును.
10,000 ఇంటూ లక్ష లెక్కేయండి, 100 కోట్ల రూపాయలు. వీళ్ళకి ఇచ్చేది మహా అంటే ఎంత ఇస్తారు? కోటి. మహా అంటే పెద్ద సెలబ్రిటీ అయితే 10 కోట్లు. మరి వాడి ప్రభావం కూడా ఎక్కువ ఉంటుంది కదా. ఎంత పోతుంది మన దేశం ఆ డబ్బు? ఈ డబ్బు అంతా ఎక్కడికి పోతుంది అసలు? ఆ యాప్ ఓనర్ దగ్గరికి పోతుంది. ఆ యాప్ ఓనర్ ఎక్కడున్నాడు? బయట దేశంలో ఉన్నాడు. అంటే భారతదేశం యొక్క డబ్బు దేశాలు దాటుతుంది ఒకటి. రెండోది ఏంటంటే వీళ్ళంతా ఎవరు యాప్లు తయారు చేసేవాళ్ళు? యాంటీ సోషల్ ఎలిమెంట్స్, అంటే ISI తీవ్రవాదులు కావచ్చు, అల్ ఖైదా తీవ్రవాదులు కావచ్చు, ఇంకా ఎవరైనా టెర్రరిస్ట్ ఏజెంట్స్ కావచ్చు. ఎందుకు వాళ్ళు తయారు చేస్తారు? వాళ్ళ చేతిలో డబ్బు పోకుండా ప్రపంచం మొత్తం వాళ్ళకి డోర్స్ క్లోజ్ చేస్తూ ఉంటుంది, వాళ్ళకి డబ్బు రావడానికి మార్గాలు ఉండవు. కానీ వాళ్ళు టెర్రరిస్ట్ యాక్టివిటీస్ నడిపించాలంటే డబ్బు కావాలి, యాంటీ సోషల్ ఎలిమెంట్స్ నడిపించాలంటే డబ్బులు కావాలి. ఆ డబ్బులు కావాలంటే వాళ్ళు ఏం చేస్తారు? ఇలాంటి యాప్లు క్రియేట్ చేసి సోషల్ మీడియాలో వదులుతారు. అంటే ఇప్పుడు వాళ్ళు కూడా టెక్నాలజీ పీపుల్ రిక్రూట్ చేసుకున్నారు కదా, వాళ్ళు చాలా పెద్ద టెక్నాలజీ పీపుల్ని రిక్రూట్ చేసుకుంటారు. వాళ్ళు రిక్రూట్ చేసుకొని వీటి ద్వారా డబ్బులు సంపాదించే మార్గాలు ఎంచుకుంటూ ఉంటారు. పెద్ద ఎత్తున డబ్బు దీని ద్వారా వాళ్ళు యాంటీ సోషల్ ఎలిమెంట్స్కి, ఇప్పుడు ప్రకాష్ రాజ్ చేసేయాడో, లేదా దగ్గుబాటి రానా చేసేయాడో, లేదు యాంకర్,
సో వీళ్ళకి కూడా తెలియదు దీని వెనకాల ఇంత కుట్రలు అన్న విషయం వీళ్ళకి కూడా తెలియదేమో.
అసలు ఇప్పుడు వీళ్ళకి డబ్బు చూసుకున్నారు తప్ప ఈ యాప్ ఎవరిది, ఎక్కడ క్రియేట్ అయింది, ఎవరు దీనికి ఓనరు చెప్పమనండి. ఏ ఇప్పుడు
లేదు, ఐడియా ఉండదు.
వాస్తవం వాస్తవం.
కోడి పందాలు అనుకుందామండి ఎగ్జాంపుల్.
సో ఆఖరికి బలయ్యేది కూడా వీళ్ళే, శిక్షార్హులు కూడా వీళ్ళే.
నేను అసలు విషయం చెప్తానండి, ఇంతకు ముందు లెక్క యుద్ధాలు తుపాకులు పట్టుకొని బాంబులు పట్టుకొని చేయట్లేదు, సైబర్ ద్వారా చేస్తున్నారు. ఇది భారతదేశమే జరుగుతున్న సైబర్ వారు.
పాయింట్.
ఇలా ఐదో ప్రపంచ ఆర్థిక వ్యవస్థగా ఎదుగుతున్న భారత్ మీద, ప్రపంచంలో తనకంటూ ఒక మార్కు వేసుకుంటున్న భారత్ మీద, చైనాను దాటిన జనాభా ఉన్నటువంటి భారత్ మీద, అత్యధిక యువత ప్రపంచంలో ఉన్న భారత్ మీద, భారతదేశ యువత నిర్వీర్యం చేయాలని చెప్పేసి, భారతదేశంలో ఉన్న ఆర్థిక పరిపుష్టిని దెబ్బతీయాలని చెప్పేసి, భారత ఆర్థిక వృద్ధిని దెబ్బతీయటం కోసం ప్లాన్డ్గా జరుగుతున్న యాక్టివిటీ, అన్ప్లాన్డ్ కాదు ఇది. భారతదేశమే జరుగుతున్న యుద్ధం. మన పాకిస్తాన్తో యుద్ధం అంటాం కదా, కార్గిల్ వార్ అంటాం కదా, అలాంటిది ఇది.
అవును,
Cyber war.
యాపుల ద్వారా సైబర్ వార్ చేస్తున్నారు భారతదేశం మీద, దానికి సెలబ్రిటీలు ఉపయోగపడుతున్నారు. అంటే పక్క దేశం వాళ్ళకి, టెర్రరిస్టులకి సహాయం చేస్తూ భారతదేశం మీద దాడి చేస్తున్నారు. మీరంతా చూస్తుంది 2 పాయింట్స్ మాత్రమే, అది చూడొద్దు, దయచేసి దీన్ని మామూలుగా చూడొద్దు. ఏదో యువత చచ్చిపోతున్నారు, భారతదేశ కుటుంబాలు రోడ్డు మీద పడుతున్నాయి, ఇదంతా చిన్న విషయం. మన దేశం ప్రమాదంలో పడుతుంది, మన దేశ ఆర్థిక వ్యవస్థ ప్రమాదంలో పడుతుంది.
Who has to respond? Central government has to respond.
Exactly, government
Central
ఇంకోటి కూడా
is the respond.
అదే అంతే కదా, ఇక్కడ మనం respond.
నేను సైబర్ క్రైమ్ సార్ చెప్పాలి, పోలీస్ ఆఫీసర్ కాబట్టి.
State government doesn't have any role, central government has to respond.
Yes yes.
వాళ్ళు తీసుకురావాలి.
Point ఆయన పాయింట్ కూడా.
ఇది బిగ్గెస్ట్ కాన్స్పిరసీ. ఇప్పుడు రిమాండ్ చేసిన కరెక్ట్ చెప్పారు. ఇప్పుడు రిమాండ్ చేసే వాళ్ళకి 120B add చేయమనండి. Conspiracy against the India state, bail దొరకదు, చేయరు,
ఇంకొక మాట కూడా సార్, ఇంకో మాట కూడా అండి సార్, వాస్తవంగా ఇంకో మాట కూడా, యాక్చువల్గా ఇక్కడ సైబర్ క్రైమ్ వాళ్ళు కూడా they are playing very key role sir. యాక్చువల్గా ఏంటంటే ఈ యాప్లు ఎక్కడ క్రియేట్ అవుతుందో తెలీదు, దీనికి మూలాలు తెలీదు.
తెలియదు, పట్టుకుని కూడా లేదు.
ఫేక్ ఐపీ అడ్రస్ ద్వారా ఎక్కడో ఎవడో తెలియనోడు క్రియేట్ చేసేయి. అప్పటికి వీళ్ళు తెలవగానే బ్లాక్ చేస్తారు. ఒక్కడి బ్లాక్ చేస్తే 100 పుట్టుకొస్తాయి, ఒక్కడి బ్లాక్ చేస్తే 100 పుట్టుకొస్తాయి.
Of course mask అన్ని కంప్లీట్ మాస్క్లే కదా ఒక్కడు.
ఫినాన్షియల్ టెర్రరిజం, ఇది ఫినాన్షియల్ టెర్రరిజం అంటారు.
రెండోది ప్రభుత్వాలు ఏం చేయగలిగితే అఫీషియల్ అంటే Google Play Store official, Apple Play Store official, మీరు ఎలాంటి యాప్లకి చేయొద్దు అని చెప్పగలుగుతారు.
ఫినాన్షియల్ టెర్రరిజం
ఇప్పుడు టిక్ టాక్ ఉంది, ఆ టిక్ టాక్ వల్ల చెడు జరుగుతుందని ప్రభుత్వం గుర్తించింది,
బ్యాన్ అయింది.
Right point.
ban చేసింది. బ్యాన్ చేసి అందరికీ చెప్పింది, ఈ యాప్ను మీరు ప్రమోట్ ఆ యాప్ని డౌన్లోడ్ చేసుకోవడానికి అవకాశం ఉంది, ఈ యాప్ని మీ దాంట్లో తొలగించని చెప్పింది, తొలగించారు. కానీ ఇది టిక్ టాక్ కాదు, ఇది అసలు.